హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో గోంగూర ఎండు రొయ్యలు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ గోంగూరను తీసుకుని ఇలా ఆకు ఒలుచుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నేను ఒక కట్ట గోంగూరను తీసుకున్నాను. ఇప్పుడు ఎండు రొయ్యలను కూడా తలా తొక్క కట్ చేసుకుని శుభ్రం చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక 6-7 పచ్చిమిర్చి, 2 రెమ్మల వరకు కరివేపాకు తీసుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా పొడుగ్గా కట్ చేసుకుని ఉంచుకోండి. ఎండు రొయ్యల్ని కూడా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఇందులో గోంగూర వేసుకోవాలి. నేను ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నానండి. ఇలా మీరు ఎన్ని కట్టలతోనైనా చేసుకోవచ్చు. ఇది పుల్ల గోంగూర అంటారు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ సరిపోతుందండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులో గ్లాసున్నర వరకు నీళ్లు పోసుకోవాలి. గోంగూర ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. నేను కళ్ళుప్పు వేస్తున్నాను, మీకు కావాలనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఒకసారి కలుపుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి మూత తీసుకుని కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు సగమే ఉడికినాయి కదా, ఇంకా ఉడకాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోండి, అడుగంటకుండా ఉంటుంది. తాలింపులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇదిగోండి మూత తీసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఉడికిపోయినాయి కదా, ఇలాగా కనిపించట్లేదు చూసారా, ఇందాకట్లాగా ఇలా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకొని మొత్తం మెదుపుకోండి. మీ దగ్గర పప్పు గుత్తుంటే దాంతోనైనా మెదుపుకోవచ్చు, లేదా ఇలా గట్టితోనైనా అయిపోతుంది. కొంచెం మెత్తగా అయ్యే వరకు మెదుపుకోండి, ఇలా సరిపోతుంది. గోంగూర త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి తాలింపు వేసుకోవడానికి. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వీటిని ఇలా ఫ్రై చేసుకోండి. కర్రీ టేస్ట్ అంతా ఈ రొయ్యల ఫ్రైలోనే ఉంటుంది. పచ్చిగా ఉన్నాయంటే టేస్ట్ బాగోదు. ఈ రొయ్యల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. ఫ్రై అయిపోయినాయి అండి, ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
ఎండు రొయ్యలు, ఎండు చేపలు తినేవాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. ఇవిగోండి తీసేసాను. ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఫస్ట్ పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఈ నాలుగు కూడా 2 స్పూన్లు తీసుకున్నాను. వీటిని రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు సగం ఫ్రై అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి రేకలు వేసుకోవాలండి. 7 వరకు వెల్లుల్లి రేకలు తీసుకుని దంచుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాం. ఇవి 2 ఎండుమిర్చి అండి, ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు 2 రెమ్మల వరకు తీసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా చక్కగా కలిసేలాగా ఫ్రై చేసుకోండి. కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసుకోవాలి. ఈ రొయ్యలను కూడా ఒకసారి కలిపి ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపులో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. లేదా గోంగూరలో అయినా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోంగూరను వేసేసుకుందాం. తాలింపు రెడీ అయిపోయింది కదా. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం చిక్కగా ఉంది కాబట్టి మనం గోంగూర ఉడికించుకున్న గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకుని కలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. గోంగూర రొయ్యల్ని ఒక నిమిషం ఉడికించుకోండి. ఇలాగా చక్కగా కర్రీ బాగుంటుంది. చూసారా గోంగూర ఎండు రొయ్యలు కూర ఎంత ఈజీనో. ఇప్పుడు ఇందులో ఉప్పు చెక్ చేశానండి, కొంచెం తగ్గింది. సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని కలుపుకోండి. మీకు ఉప్పు తగ్గినా కారం తగ్గినా వేసుకుని మీ రుచికి తగ్గట్టు మీరు చేసుకోవచ్చు. చూసారు కదా గోంగూర ఎండు రొయ్యలు కూర రెడీ అయిపోయింది. నేను ఎలా చేశానో చూసారు కదా. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye అండి.